భక్తి అంటుకోలే, ఆయన భక్తి అంటుకోలేదు.
అంటుకోలేదా?
బట్ ఆయన నాకు నా జీవితంలో అత్యంత ప్రభావితం చేసిన వ్యక్తులు, నన్ను ఇన్స్పైర్ చేసిన వ్యక్తులు అంటే ఆయన నెంబర్ 1. ఆయన వ్యక్తిత్వపు విలువలు, ఆయన మానవతా దృక్పథం, ఆయన సంఘానికి టీకాల వల్ల వేరే, వ్యాక్సినేషన్ వల్ల, బట్ అసలు సాహిత్యానికి సంగీతానికి ఆయన చేసే సేవ అది అద్వితీయం.
నిజం.
అది నా అదృష్టం ఆయన లాంటి పరిచయం, నా పక్కనే ఇల్లు కట్టుకోవడం అది నా గర్వం. వరప్రసాద్ రెడ్డి గారి పక్కిల్లు నాదని చెప్పుకోవడానికి. ఆయన సాంగత్యంలో నాకు భక్తి రాల, ఎందుకంటే నేను భక్తి దండం పెడతాను, బట్ ఏదో పెట్టకపోతే దేవుడు ఏమైనా ఫీల్ అవుతాడన్న టైప్లో పెడతా. నాకు భయంకరమైన భక్తి, ఏదో నెక్స్ట్ జన్మలో ఏదో సంపాదించాలి పుణ్యం అని అట్లాంటివి లేవు. అట్లా ఏతిస్టుని కాదు, ఎవరో సూపర్ పవర్ ఉన్నాడని నమ్ముతాను నేను. బట్ పూజలు చేయటం అట్లాంటివి పెద్ద అలవాటు లేదు, అది డెవలప్ కాల. దండం పెడతాను రోజుకు ఒకసారి. నాకు మెయిన్ పొగరు ఏంటంటే నా పేషెంట్లు నా కోసం ప్రార్థిస్తారని. <laughs> సో that's what is. అంటే తర్వాత ఇంకోటి మానవ సేవ మాధవ సేవ అన్నది నేను గట్టిగా నమ్ముతాను. Do well to the people, that itself you are close to God, God will take care of you అన్నది బాగా నమ్ముతాను నేను. సో అందుకని అంత పెద్దగా వెళ్ళి దేవుళ్ళకి మొక్కులు పెట్టుకొని ఆయన ఏం లేవు నాకు. వరప్రసాద్ రెడ్డి గారు చాలా గొప్ప భక్తి ఆయన.
కానీ ఇప్పుడు ఈ మధ్య కాలంలో మీరు వర్క్ ప్రెషర్ బాగా తగ్గించుకున్నారని విన్నాను సార్, నిజమా?
నేను వర్క్ ప్రెషరు కరెక్ట్గా చెప్పాలంటే పెరిగిందమ్మా.
అవునా?
అంటే పెరిగింది అంటే నేను వర్క్ ప్రెషర్ ఏ రకంగా తగ్గిందంటే, ఇప్పుడు కిమ్స్ గ్రూప్లోకి వెళ్ళిపోయాం మేము. కిమ్స్ ఒకప్పుడు మా అమ్మ, తర్వాత సన్షైన్ మా ఆవిడ అనుకో, ఇప్పుడు మళ్ళీ మా ఆవిడతో కలిసి మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోయాను నేను, అది చెప్తుంటాను. అంటే కిమ్స్ గ్రూప్కి కలిసిపోయాం ఇప్పుడు కోవిడ్ తర్వాత. బేసికల్గా మెజారిటీ స్టేక్ కిమ్స్కి తీసేసుకున్నాం. సో దాంతో నాకు అడ్మినిస్ట్రేటివ్ రెస్పాన్సిబిలిటీస్ తగ్గిపోయినాయి, వదిలేశాను. దానికోసమే ఇచ్చేసాను నేను. హాస్పిటల్స్ రన్ చేయటం, రోజు వీళ్ళు వచ్చారా వాళ్ళు వచ్చారా ఆ తగాదాలు తీర్చడం, హెచ్ఆర్ ప్రాబ్లమ్స్ బోల్డ్ ఉంటాయి కదా, అవి నా కప్ ఆఫ్ టీ కాదు.
ట్రూ ట్రూ.
నా కప్ ఆఫ్ టీ పేషెంట్లకి హృదయం పెట్టి ట్రీట్ చేయటం, స్నేహితులతో ఎంజాయ్ చేయటం, చక్కగా పుస్తకాలు చదువుకోవటం, సంగీతం వినటం, పిల్లలతో ఆడుకోవటం, ఇది నా విధి. ఈ అడ్మినిస్ట్రేటివ్ క్యాపబిలిటీస్ బలవంతంగా నా నెత్తి మీద రుద్దుకున్నా నేనే, వాటి నుంచి బయటపడ్డాను. సో అది ఎంత ఆనందంగా ఉన్నానంటే చెప్పలేను నేను. Probably one of the happiest moments of my whole life span now.
I'm going through now.
Without tension.
ఎందుకంటే ఫైనాన్షియల్ అడ్మినిస్ట్రేటివ్ బాదరబందీలు లేవు. సో చక్కగా నా ప్రాక్టీస్ నేను చేసుకుంటాను. బట్ మెడికల్ ప్రాక్టీస్ వైజ్ పెరిగింది ఇప్పుడు. అందుకని నా శనివారం చచ్చిపోయిందని చెప్పాను కదా ఇప్పుడు. ఎందుకంటే కోవిడ్ అప్పుడు నేను అందరికీ కొంత గొప్ప ఇచ్చేయాలని చెప్పి ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద అదిగో ఇక్కడే కూర్చొని ఇంటర్వ్యూలు చేసి రిలీజ్ చేశాను వీడియోలు. అప్పుడు అవి ఎంత ఉపయోగపడ్డాయంటే ప్రజలకి, వాళ్ళందరూ ఎన్నో మంది నాకు సార్ ఆ టైంలో మేము చాలా అనిశ్చిత పరిస్థితుల్లో చాలా అయోమయంగా ఉన్నప్పుడు మీ వీడియో మాకు ఒక రకమైన ధైర్యాన్ని స్ఫూర్తినిచ్చిందన్నారు.
అవును, గుర్తుంది నాకు. స్ట్రెంగ్త్.
I'm really feel very happy. కొంతమంది ఈడే పెద్ద ఇన్ఫెక్షన్స్ డిసీజ్ డాక్టర్, ఈడు బొక్కల డాక్టర్, ఈడు కోవిడ్ గురించి మాట్లాడటం అని కొంతమంది మా కలీగ్స్ కామెంట్లు వేశారు. నేను వాళ్ళకి ఒకటే చెప్పా, ఒరే సోషల్ రెస్పాన్సిబిలిటీకి ఎండీలు ఎంఎస్సీలు చదవక్కర్లేదు, ఎంబీబీఎస్ డాక్టర్ చాలు.
అవును,
అక్కడ చెప్పింది ఏముంది, నేను అక్కడ రాకెట్ సైన్స్ ఏం కాదు, వైరస్ అంటే ఏంటి, మీరు ఎందుకు భయపడద్దు, ఎందుకు జాగ్రత్తగా ఉండాలని చెప్పాను అంతే.
అంతే. It's general knowledge actually.
అది దానికి జనరల్ సింపుల్ కామన్ సెన్స్ అది. అది కూడా నేను గాలిలోంచి తీయకుండా పుస్తకాలు చదివి ఇంటర్వ్యూలన్నీ విని ఆ తర్వాత నాకు తెలిసింది చెప్పాను, అందరికీ అర్థమయ్యే రీతిలో.
అవును సార్, అవును.
అప్పుడు అది ఎంతమందికి రీచ్ అయిందంటే ప్రజలు more people are coming now to see me and talk to me. So కాబట్టి కోవిడ్ తర్వాత నా ప్రాక్టీస్ పెరిగింది, ఆర్థోపెడిక్ ప్రాక్టీస్.
<laughs>
సో ఆ రకంగా బిజీగా ఉన్నాను ఇంకా. బట్ అడ్మినిస్ట్రేటివ్ ఫైనాన్షియల్ రెస్పాన్సిబిలిటీస్ లేవు కాబట్టి ఇది చాలా చాలా హాయిగా ఉంది.
సన్షైన్ ఇప్పుడు అన్నంటే నేమ్ ఏమన్నా మారిందా సార్?
మా అంటే కిమ్స్ sunshine hospitals అని వచ్చింది. కిమ్స్ సన్షైన్ అని వచ్చింది. గచ్చిబౌలిలో ఉన్న హాస్పిటల్ కిమ్స్ హాస్పిటల్, అక్కడ సికింద్రాబాద్లో ప్యారడైజ్ పక్కన ఉంది కిమ్స్ సన్షైన్. ఇప్పుడు అక్కడి నుంచి మేము బేగంపేటలో కొత్త బిల్డింగ్ కొనుక్కున్నాం. ఇప్పుడు అక్కడికి మూవ్ అవుతున్నాం ఇంకొక 2 మంత్స్లో. మన ఓల్డ్ ఎయిర్పోర్ట్ ఉంది కదా, దాని ఎదురుగా రోడ్లో, మెయిన్ రోడ్లో కరెక్ట్గా ఆ రోడ్డుకి ఎదురుగా మాస్క్ ఒకటి ఉంది చూడు, దాని పక్కనే పెద్ద బిల్డింగ్, 18 స్టోరీ బిల్డింగ్ ఒకటి ఉంటుంది.
అవును సార్. ఓ అవును sir. Okay okay,
అది కొన్నోట్ల పెద్ద బిల్డింగ్ అదే, దాంట్లో మూవ్ అవుతున్నాం ఇంకొక 2 మంత్స్లో. సో అది KIMS sunshine hospitals.
right right. మీ బ్రేక్ఫాస్ట్ టైం ఏమిటి?
బ్రేక్ఫాస్ట్ అంటే నేను మార్నింగ్ పెద్ద పర్టికులర్గా చేయను. యూజువల్గా కాఫీ టీలు తాగను. మీరు టీ చూసుకోమా, నీకు చూడది సరిపోద్దా?
నా కోసం ఇచ్చారు అయితే ఇప్పుడు ఇది.
షుగర్ ఉందా? నాకు ఎండాకాలంలో పెద్ద వ్యసనం
<laughs> వ్యసనం.
మామిడి రసం, మామిడికాయలు. నేను జనరల్గా మార్నింగ్ టెన్నిస్ అవగానే వచ్చి ఒక 10 నిమిషాలు కూర్చుంటాను ఇక్కడ. ఆ తర్వాత స్నానం చేసేసి యూజువల్గా బ్రేక్ఫాస్ట్ తినను. ఒకవేళ ఏదన్నా ఒక్కసారి సీరియల్ తినాలంటే కారులో తింటా.
ఓకే.
నాకు అదొక 15 నిమిషాలు కలిసి వస్తుంది.
<laughs>
అదే చాలామంది అడుగుతుంటారు ఎట్లా టైం బ్యాలెన్స్ చేస్తారు, ఎట్లా మేనేజ్ చేస్తారని. అది నాకు కొన్ని కొన్ని చిట్కాలు నేర్చుకున్నాను నేను. ఇదే బ్రేక్ఫాస్ట్ కారులో తింటాం, షేవ్ చేసుకోవడానికి ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు పట్టేది. ఇప్పుడు ఒక లాస్ట్ 5 ఇయర్స్ నుంచి ఎలక్ట్రిక్ రేజర్ కొనుక్కున్నా. సో కారులో కూర్చునే చేసుకోవచ్చు, ఇంకా దానికి అద్దం, మళ్ళీ షేవింగ్ క్రీమ్ ఇవన్నీ అక్కర్లా. So those sort of things. Yeah.